T twenty ప్రపంచకప్ ట్వంటీ ట్వంటీ ఫోర్ బరిలోకి దిగే భారత జట్టును భారత క్రికెట్ నియంత్రణ మండలి ప్రకటించింది. పదిహేను మంది సభ్యులతో కూడిన జట్టు వివరాలను మంగళవారం సోషల్ మీడియా వేదికగా వెల్లడించింది. ఎలాంటి సంచలనాలకు తావివ్వని BCCI అందరూ ఊహించిన జట్టునే ఎంపిక చేసింది. మెగా టోర్నీలో భారత జట్టును Rohit Sharma నడిపించనుండగా Hardik Pandya అతనికి డిప్యూటీగా వ్యవహరించనున్నాడు. ఘోర రోడ్డు ప్రమాదంతో పదిహేను నెలలుగా ఆటకు దూరమైన Rishabh Pant తిరిగి టీమిండియాలో చోటు దక్కించుకున్నాడు. రెండో వికెట్ కీపర్గా Sanju Samson ఎంపికయ్యాడు. దాంతో కేఎల్ రాహుల్కు నిరాశ ఎదురైంది. స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీతో పాటు Surya Kumar Yadav, యువ ఓపెనర్ Yashaswi Jaiswal ప్రపంచకప్ జట్టులో చోటు దక్కించుకున్నారు. ఐపీఎల్లో నిలకడగా రాణిస్తున్న శివం దుబేకు అవకాశం దక్కింది. స్పిన్ ఆల్రౌండర్లుగా రవీంద్ర జడేజా, అక్షర్ పటేళ్లను ఎంపిక చేసిన BCCI స్పెషలిస్టు స్పిన్నర్లుగా Kuldeep Yadav, యుజ్వేంద్ర చాహల్లకు అవకాశం కల్పించింది. పేసర్లుగా Arshdeep Singh, Jasprit Bumrah, Mohammad Siraj ఎంపికయ్యారు. శుభ్మన్ గిల్, రింకు సింగ్, ఖలీల్ అహ్మద్, ఆవేష్ ఖాన్లను స్టాండ్ బై ఆటగాళ్లుగా ఎంపిక చేశారు. BCCI ప్రకటించిన జట్టును చూస్తుంటే ఐపీఎల్ ప్రదర్శనను పరిగణలోకి తీసుకున్నట్లు కనిపించడం లేదు. గతేడాదిగా టీ ట్వంటీ జట్టులో కొనసాగిన ఇషాన్ కిషన్, తిలక్ వర్మ, రవి బిష్నోయ్లకు మొండి చెయ్యే ఎదురైంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ సీజన్లో సత్తా చాటుతున్న రియాన్ పరాగ్, శశాంక్ సింగ్, అశుతోష్ శర్మ, మయాంక్ యాదవ్లను కూడా సెలెక్టర్లు పట్టించుకోలేదు. జూన్ ఒకటి నుంచి అగ్రరాజ్యం అమెరికా వేదికగా టీ ట్వంటీ ప్రపంచకప్ ప్రారంభం కానుంది. జూన్ ఇరవై తొమ్మిది వరకు జరగనున్న ఈ టోర్నీ ప్రధాన మ్యాచ్లకు వెస్టిండీస్ ఆతిథ్యం ఇవ్వనుంది. భారత టీ ట్వంటీ ప్రపంచకప్ తుది జట్టు: Rohit Sharma, Yashasvi Jaiswal, Virat Kohli, Suryakumar Yadav, Sanju Samson, Rishabh Pant, Hardik Pandya, Shivam Dube, Ravindra Jadeja, Axar Patel, Kuldeep Yadav, Yuzvendra Chahal, Jasprit Bumrah, Arshdeep Singh, Mohammad Siraj. Stand by ఆటగాళ్లు శుభ్మన్ గిల్, రింకు సింగ్, ఖలీల్ అహ్మద్, ఆవేష్ ఖాన్.